కెనడాలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. ప్రస్తుత ప్రధాని మార్క్ కార్నీ మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా దూసుకెళ్తున్నారు. ఫలితాల సరళిని బట్టి చూస్తే కార్నీ నేతృత్వంలోని లిబరల్ పార్టీ ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాలను బట్టి చూస్తే లిబరల్ పార్టీ యాభై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించగా మరో నూట ఒక్క స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీ యాభై ఆరు స్థానాల్లో విజయం సాధించి మరో డెబ్బై ఆరు చోట్ల ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఖలిస్తానీ అనుకూలుడైన జగ్మీత్ సింగ్ నేతృత్వంలోని న్యూ డెమోక్రటిక్ పార్టీ తొమ్మిది స్థానాల్లో ముందంజలో ఉంది. కెనడా పార్లమెంట్లోని హౌస్ ఆఫ్ కామన్స్లో మొత్తం మూడు వందల నలభై మూడు స్థానాలు ఉన్నాయి. కెనడా పార్లమెంట్లో అధికారంలోకి రావడానికి కావాల్సిన మేజిక్ ఫిగర్ సంఖ్య నూట డెబ్బై రెండు. మార్క్ కార్నీ కెనడా నలభై ఐదవ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడం ఖాయంగా మారింది. కెనడాలో ట్రంప్పై ఉన్న వ్యతిరేకతే లిబరల్ పార్టీకి కలిసొచ్చినట్లు తెలుస్తుంది. అమెరికాతో సుంకాల యుద్ధం, కెనడా యుఎస్లో యాభై ఒకటవ రాష్ట్రంగా చేరాలంటూ ట్రంప్ బెదిరింపుల వేళ ఈ ఎన్నికలు అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అటు భారత్తోనూ కెనడాకు దౌత్య విభేదాలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. దీంతో కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై ఆసక్తి నెలకొంది. ఈ ఏడాది జనవరిలో జస్టిన్ ట్రూడో ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడంతో లిబరల్ పార్టీ సభ్యులు తదుపరి ప్రధానిగా మార్క్ కార్నీని ఎన్నుకున్న సంగతి తెలిసిందే. ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన కార్నీ ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. కెనడాలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పోలింగ్ జరిగింది. ఆ వెంటనే ఓట్ల లెక్కింపు చేపట్టారు. అధికార లిబరల్ పార్టీ, ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీల మధ్య ప్రధానంగా పోటీ కొనసాగుతుంది.
Subscribe to One India and never miss an update.